Welcome to my YouTube channel. ఇన్ని రోజులు ఉదయ్ కిరణ్ విషయంలో తప్పు చిరంజీవిది అనుకున్నారు, అసలు వాస్తవం ఏమిటంటే అనే విషయాల గురించి తెలుసుకుందాం. అంటే ఉదయ్ కిరణ్ గారు ఆత్మహత్య చేసుకున్నారు కదా, చనిపోయారు కదా, ఆ విషయంలో చిరంజీవి గారి పాత్ర ఉందని చాలా మంది అనుకున్నారు. కానీ ఆ విషయం కాదని మురళీమోహన్ గారు తెలియజేశారు. అది అదేంటో చూద్దాం. ఆనాటి లవర్ బాయ్ ఉదయ్ కిరణ్ అందరికీ గుర్తుండే ఉంటారు. సినీ ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా అడుగుపెట్టి కెరీర్ స్టార్టింగ్లోనే సూపర్ డూపర్ హిట్ చిత్రాలను అందుకొని స్టార్ హీరోగా పేరు సంపాదించుకున్నారు. ఆ స్టార్డమ్ చూసి దర్శకులు, అగ్ర నిర్మాతలు సైతం ఆశ్చర్యానికి గురయ్యారు. అతి కొద్ది కాలంలోనే టాలీవుడ్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని తిరిగిరాని లోకాలకు వెళ్ళాడు. ఆయన మరణానికి సంబంధించి ఇప్పటికీ ఎవరికీ తోచిన వా విధంగా వారు చెబుతుంటారు. సోషల్ మీడియాలో సైతం ఎవరికి నచ్చినట్టు వారు రాస్తూనే ఉంటారు. ఎవరెన్ని కారణాలు చెప్పినప్పటికీ వాస్తవం ఏమిటనేది మాత్రం ఉదయ్ కిరణ్కి ఉదయ్ కిరణ్ గారికి మాత్రమే తెలుసు. ఉదయ్ కిరణ్తో పనిచేసిన తోటి నటీనటులు, దర్శకులు కూడా తనకు తెలిసిన విషయాలను మీడియాతో పంచుకుంటున్నారు. ఓ ఇంటర్వ్యూలో మురళీమోహన్ ఉదయ్ కిరణ్కి సంబంధించి ఒక విషయాన్ని చెప్పుకొచ్చారు. మురళీ మురళీమోహన్ ఉదయ్ కిరణ్ గురించి మాట్లాడుతూ ఉదయ్ కిరణ్కు చిరంజీవికి మధ్య ఉన్న రిలేషన్ రిలేషన్పై షాకింగ్ కామెంట్ చేశారు. మన ఛానల్ని లైక్ చేయండి, ఈ వీడియోని మరింతమందికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉదయ్ కిరణ్కి హైపర్ టెన్షన్ ఎక్కువ, ఒక్కోసారి విపరీతమైన బీపీ వస్తుంది. ఆ సమయంలో ఆయన తన కంట్రోల్లో ఉండరు. ఆ సమయంలో సిచ్యువేషన్ కూడా బ్యాలెన్స్ చేయలేకపోయారు. ఇలా బాధపడుతున్న ఉదయ్ కిరణ్ని మేము ఆసుపత్రికి తీసుకెళ్లి చూపించాము. అక్కడ డాక్టర్ మీరు చాలా ఆవేశపడకూడదు, ప్రశాంతంగా ఉండాలని ఉదయ్ కిరణ్కి ఎన్నోసార్లు చెప్పారు. డాక్టర్తో సరే అని చెప్పిన ఉదయ్ కిరణ్ యథావిధిగా హైపర్ టెన్షన్తో బాధపడేవారు. ఇక ఇండస్ట్రీలో ఎవరైనా ఒక సినిమాలో నటించి హిట్ కొడితే వారికి ఫోన్ చేసి ఎవరైనా ఒక సినిమాలో నటించి హిట్ కొడితే వారికి ఫోన్ చేసి అభినందించడం చిరంజీవి గారి లక్షణం. ఈ క్రమంలోనే ఉదయ్ కిరణ్ మంచి సినిమాలు చేయడంతో తరచూ ఆయనను అభినందించడమే కాకుండా తన ఇంటి అల్లుడిగా చేసుకోవాలని కూడా భావించారు. ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ ఆ నిశ్చితార్థం క్యాన్సిల్ అవడమే కాకుండా ఉదయ్ కిరణ్ సినిమాల్లో కూడా ఫ్లాప్ అయ్యారు. చివరికి అవకాశాలు లేక అవకాశాలు లేకపోవడంతో అతను కూడా డిస్టర్బ్ కావడం వల్లే అలా ఆత్మహత్య చేసుకున్నారేమో అంటూ మురళీమోహన్ గారు తెలిపారు. దీంతో మురళీమోహన్ చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. ఇది విషయం. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.